నమస్కారం ఫ్రెండ్స్. సోషల్ మీడియాలో, మెయిన్ స్ట్రీమ్ మీడియాలో hyderabad roads ఖాళీగా హాయిగా ఉన్నాయి, దరిద్రం అంతా andhra వెళ్ళిపోయింది అని చాలామంది సోషల్ మీడియాలో కూడా కమెంట్స్ పెడుతున్నారు. మెయిన్ స్ట్రీమ్ మీడియా కూడా ఈ ఖాళీ రోడ్లను చూపిస్తూ ఎంత హాయిగా ఉంది, ఎక్కడైనా పది పదిహేను నిమిషాల్లో చేరుకు చేరుకుంటున్నాం, hyderabad లో రోడ్లు ఇలా ఉంటే చాలా బాగుండేది అని అంటున్నారు. కానీ ఈ గొడవలో నాకు అసలు డేటాపై డౌట్ వస్తుంది. అసలు hyderabad పై అంటే వచ్చే డేటా లేదా ఈ డేటా ప్రొవైడ్ చేసేవాళ్ళు వాళ్ళ యాక్యురసీ లెవెల్స్పై నాకు డౌట్ వస్తుంది. ఉట్టి andhra వాళ్ళు sankratri కి పోతే traffic almost eighty percent to ninety percent తగ్గిపోయింది. అసలు sankratri కి ఉట్టి andhra వాళ్లే ఊరికి వెళ్ళారా? andhra తెలంగాణ వాళ్ళు ఊరికి వెళ్ళింటారు కనుకనే ట్రాఫిక్ ఇంతగా పడిపోయింది. కానీ ఆశ్చర్యకరమైన విషయం ఏమంటే తెలంగాణ వాళ్ళు తమ ఊళ్ళకు వెళ్ళినా అంత విమర్శ, అంత సంతోషం లేదు. కానీ andhra వాళ్ళు తమ ఊళ్ళకు వెళ్ళి తిరిగి రావద్దు దేవుడా అని కోరుకునే వాళ్ళు చాలామంది తయారయ్యారు. ఒక ఇంత మనకు సంతోషం కలిగించిన పండగ తర్వాత రోజుల్లో ఈ వెళ్ళిన జనం కష్టాలు పడి పాకుకుంటూ మళ్ళీ hyderabadకి రావాల్సిన స్థితి. ఇది ఎన్నాళ్ళు కొనసాగుతుంది? hyderabad ఎన్నాళ్ళు ఈ వలస పక్షులను భరిస్తుంది అని చాలామంది అంటున్నారు.
కానీ నేననేది ఏమంటే, hyderabad వలస జీవులు లేకపోతే hyderabad అనిపించుకుంటుందా? మనం గర్వపడే hyderabad hyderabad గా మిగిలిపోతుందా? వలస పక్షులు అంటే నేను andhra వాళ్ళని ఒకటే వలస పక్షులు అంటలేను. తెలంగాణ ఊళ్ళో ఉండేవాళ్ళు hyderabad నుంచి వెళ్ళిపోయిన వాళ్ళు sankratri సందర్భంగా కొన్ని లక్షల సంఖ్యలో ఉంటారు. ఊళ్ళో వాళ్ళు andhra వాళ్ళు వెళ్ళిపోతే hyderabad ఎలా ఉంటుందో మనం రోడ్లపై చూడవచ్చు. కానీ hyderabad వీళ్ళు లేకుండా ఉండగలదా? చాలామంది తెలంగాణ వాదులు hyderabad చాలా బాగుంటుంది, తిరిగి రాని andhra వాళ్లకు మా మద్దతు, అసలు ఈ వెళ్ళిన వాళ్ళు తిరిగి రాకపోతే ఎంత బాగుండు. కరెక్టే, మీరు అనుకున్నది కరెక్టే. కానీ ఈ hyderabad ప్రాక్టికలీ ఎవరి కోసం డెవలప్ అయింది? ఇది చాలా ఆశ్చర్యకరమైన విషయం, ఎవరు డిస్కస్ చేయరు. సపోజ్ andhra తెలంగాణ వేరుపడ్డప్పుడు వెతికి వెతికి andhra వాళ్ళ మెడపట్టి మీరు andhra వైపు నెట్టింటే, వెతికి వెతికి మెడపట్టి andhra వాళ్లను rayalaseema వాళ్లను ఈ బార్డర్ దాటించింటే, దాటిన రోజు ఏ రోజు దాటిస్తారు కదా, ఆ hyderabad ఇప్పటిలాగా అంటే ఇప్పుడు కంపి కనిపించే హైదరా hyderabad లాగా ఉండేదా? తెలంగాణ మూల నివాసుల కోసం మెట్రో వచ్చేదా? బ్రిడ్జిలు కట్టేవారా? ఫ్లైఓవర్లు కట్టేవారా? శంషాబాద్ ఎయిర్పోర్ట్ ఇంత ఘనంగా నడిచేదా?
శంషాబాద్లో దిగే ట్రాఫిక్లో ఆంధ్ర వాళ్ళ సంఖ్య ఎంత? ఎప్పుడైనా ఈ బైఫర్కేషన్ జరిగిందా? అంటే నాకు కూడా ఇష్టమే ఆంధ్ర వాళ్ళు తమ స్వస్థలానికి వెళ్ళి అక్కడ వ్యాపారం చేసుకోవడము, అది నేను ఈవెన్ నేను కూడా అదే చెప్తా. కానీ ఆంధ్ర వాళ్లకు అక్కడ వెసులుబాటు ఉందా? hyderabad ఏ రకమైన ఎంప్లాయ్మెంట్ ఇస్తుందో అట్ ప్రజెంట్ ఆంధ్ర ఇవ్వగలదా? అంటే చాలామంది తెలంగాణ వాదులు ఏమంటారంటే వాళ్ళ చావు వాళ్ళ చావని అండి, మనం దొబ్బేద్దాం వాళ్ళని, మనం హాయిగా ఉండొచ్చు. వినడానికి ఇనసొంపు ఉంటుంది. ఖాళీ రోడ్లు, ఖాళీ స్టేషన్లు, ఖాళీ బస్ స్టాండ్లు, ఇవన్నీ హాయిగా ఉంటాయి. కానీ ఖాళీ షాపులు, ఖాళీ ఆఫీసులు, ఖాళీ వ్యాపారాలు, ఇవి ఎంతవరకు మేము మీకు ఆమోదయోగ్యం? వెళ్ళి వెళ్ళిపోవడం, వెళ్ళగొట్టటం, తరిమేయటం అతి సులువైన పని. తరిమాక ఆ ఖాళీ షాపులు ఏం చేస్తారు? ఖాళీ షాపింగ్ మాల్లు ఏం చేస్తారు? ఖాళీ ఆఫీసులు ఏం చేస్తారు? ఏం చేస్తారు అక్కడ? ఏం చేస్తారు? తెలంగాణ వాళ్ళు అవన్నీ పూడ్చే శక్తి ఉందా? ఆ వ్యాపారాలన్నీ తెలంగాణ వాళ్ళు టేకప్ చేసే అంత డబ్బు తెలంగాణ దగ్గర ఉందా? వాళ్ళ వ్యాపారాలు చేయగలరు? ఒక సిటీ యొక్క అంటే డెమోగ్రఫీ కానివ్వండి, దాని లోపలున్న ఎకనామిక్ అండ్ సోషల్ సిస్టమ్ కానివ్వండి, దాన్ని డిస్టర్బ్ చేస్తే, సపోజ్ రేపు ఇంకో తెలంగాణ ఉద్యమం వచ్చి ఆంధ్ర వాళ్ళని తరిమి కొట్టండి అని ఒక నేపథ్యం ఏర్పడితే hyderabad అసలు నివాసయోగ్యంగా ఉంటుందా? నివాసయోగ్యంగా అంటే ఖాళీ స్థలాలు, ఖాళీ ఫ్లాట్లు ఎన్నో దొరకచ్చు, తక్కువ రెంట్కు దొరకచ్చు, షాపులు కూడా తక్కువ రెంట్కు దొరకచ్చు, పెద్ద పెద్ద గ్రౌండ్స్ ఉండొచ్చు ఆడుకోవడానికి, తెలంగాణ పిల్లలకు ఆడుకోవడానికి పెద్ద గ్రా గ్రౌండ్స్ ఉండొచ్చు. హైటెక్ సిటీలో కూడా మనకు నాలుగు వేలకు రెంట్కు దొరకచ్చు. అన్నీ అద్భుతమైన థింగ్సే జరగచ్చు.
కానీ ఈ పడిపోయిన ధరలు మన ఇన్ఫ్లేషన్ని తట్టుకోగలవా? ఒక మనిషి ఒక ఫ్లాట్ కొన్నవాడు ఆ ఫ్లాట్ మూడు వేలు నాలుగు వేలకు రెంట్కి వస్తుంటే ఆ మూడు వేలు నాలుగు వేలు తీసుకొని ఏం చేస్తాడు తెలంగాణ వాసి? చాలామంది రఫ్గా మాట్లాడుతున్నారు, పోయిన దరిద్రం మళ్ళీ రాకపోతే బాగుండు. ఒక గంటకు పదివేల వెహికల్స్ ఆంధ్ర వైపు వెళుతున్నాయంటే ఎంతమంది ఆంధ్ర వాళ్ళు hyderabad లో ఉండి ఈ hyderabad ప్రెషర్ పెంచుతున్నారు. మనము ఏదైనా విషయం మాట్లాడేటప్పుడు కొన్ని క్రిటికల్ ఫ్యాక్టర్స్ని మనం ఇగ్నోర్ చేయొద్దు. సపోజ్ ఆంధ్ర వాళ్ళు లేకపోతే hyderabad లో ముస్లిం పాపులేషన్ యథేచ్ఛగా విస్తరించేది. ముస్లిం పాపులేషన్ని ఒక్కచోట బంధించి ఉంచడంలో ఆంధ్ర వాళ్ళ పాత్ర చాలా ఉంది. ముస్లిమ్స్ తేరుకునే ముందే ఆంధ్ర వాళ్ళు వచ్చి hyderabad ని చక్కా జామ్ చేసేసారు. ఈవెన్ ముస్లిం ల్యాండ్ లార్డ్స్ దగ్గర భూములు కొనేసి ఇప్పుడు అవి ఆంధ్ర డామినేటెడ్ ఏరియాస్ అయిపోయింది. అంటే ముస్లిమ్స్ విస్తరిస్తే ఏమవుతుంది అంటే మీరు చూడొచ్చు, ఇప్పుడు ముస్లిమ్స్ ఏరియాస్లో రియల్ ఎస్టేట్ పెరగదు. ఓన్లీ వాళ్లే రావాలి, వాళ్ళ కమ్యూనిటీ వాళ్ళు వాళ్ళే కొనాలి. బయటి కమ్యూనిటీ వాళ్ళు ఎవ్వరు ముస్లిం డామినేటెడ్ ఏరియాస్లో ల్యాండ్ కొనరు, ప్లాట్లు కొనరు, ఉండరు. అంటే hyderabad గిన ముస్లిం పాపులేషన్ విస్తరిస్తే రియల్ ఎస్టేట్ డిమాండ్ ఉండదు. ఇప్పుడు రాజేంద్ర నగర్ ఆ ఏరియాలో అయ్యే ప్రాబ్లమే అది. మెహందీపట్నంలో ప్రైమ్ ఏరియాస్ అయినా డిమాండ్ లేదు. ఎందుకు అంటే ముస్లిం డామినేటెడ్, ముస్లిం డామినేషన్ ఉన్న ఏరియాలో హిందూస్ ఉండరు. దాని రియల్ ఎస్టేట్ వాల్యూ ముస్లిమ్స్ వాళ్ళ యావరేజ్ ఇన్కమ్ ఉంది కదా, దాని ప్రకారమే ఉంటుంది. ఇప్పుడు కూడా hyderabad నడుబొడ్డున ఐదు పది లక్షలకు ముస్లిం డామినేటెడ్ ఏరియాస్లో ప్లాట్స్ దొరుకుతాయి, ఎవరు తీసుకోడు. అంటే చూడండి, మీరు ఒక రకమైన పాపులేషన్ని తరిమి కొట్టాలి అని చూస్తున్నారు, కానీ ఇక్కడున్న కొత్త section population total Hyderabad brand ఇమేజ్ని, వాల్యూని భయంకరంగా తగ్గిస్తుంది. ఆ విషయం చాలామంది మర్చిపోతున్నారు. ఈవెన్ ముస్లిమ్స్ కూడా యాక్సెప్ట్ చేస్తారు, వాళ్ళ ఏరియాలో ప్లాట్లు వాళ్ళే తీసుకోవాలి.
వేరే వాడిని రిక్వెస్ట్ చేసినా వేరే వాడి దగ్గర డబ్బున్నా వాడు తీసుకోడు. అది ప్రైమ్ లొకేషన్ ఉన్నా పర్వాలేదు. అంటే ఎంత డ్రాబ్యాక్ చూడండి. అదే andhra డామినేటెడ్ ఏరియాలో మీరు యథేచ్ఛగా కొనుక్కోవచ్చు. andhra వాళ్ళు వచ్చి, ఇది andhra రాష్ట్రం కాకపోయినా తెలంగాణ వాళ్ళ డామినేషన్ ఉన్నా వాళ్ళు ఈ సిటీలో ఉంటూ ఈ సిటీని ఒక రకంగా బ్యాలెన్స్డ్గా ఉంచారు. ఈ అనాలిసిస్ నచ్చకపోతుండొచ్చు చాలామందికి, కానీ andhra వాళ్ళు పవిత్ర హృదయులు అని కాదు, వాళ్ళు ఎట్లా ఆలోచిస్తారో మనకు బాగా తెలుసు. కానీ ప్రజెంట్ సర్కమ్స్టెన్సెస్లో వీళ్ళ ఇంటర్ఫియరెన్స్ మనకు చాలా అవసరం. వీళ్ళు కష్టపడి బిజినెస్లను బతికిస్తారు, గుర్తుపెట్టుకోండి. తెలంగాణ వాళ్ళు కష్టం మొదలైందంటే పారిపోతారు, కానీ andhra వాళ్ళు కష్టమైన ఆ బిజినెస్ని బతికిస్తారు. ఇలా బతుకుతున్న బిజినెస్ వల్లనే hyderabad బతికి ఉంది. తెలంగాణ వాళ్ళలో ఎంటర్ప్రినరిజం లేదు, అంటే వ్యాపారం చేసే ఆ స్తోమత కానీ ఆ ధైర్యం కానీ ఆ నైపుణ్యం లేదు. కానీ andhra వాళ్ళలో పుష్కలంగా ఉంది. వాళ్ళ రాష్ట్రం కాకపోయినా యథేచ్ఛగా ఖర్చు పెట్టి ఇక్కడ నుండి చదువుకునేటోళ్ళు ఉన్నారు, ఇక్కడ వ్యాపారాలు చేసేటోళ్ళు ఉన్నారు, ఇక్కడ ఉద్యోగాలు చేసేటోళ్ళు ఉన్నారు. అంటే తెలంగాణ వాసుల హక్కులు కొట్టి కూడా వాళ్ళు అంత డ్యామేజ్ చేస్తలేరు. మనం అనుకుంటున్నాం తెలంగాణ హక్కు అనుకుంటున్నాం. తెలంగాణ వాళ్ళు అక్కడ పని చేయలేరండి. తెలంగాణ వాళ్ళు పని చేయలేరు. వాళ్లకు కష్ట అంటే చేత కాదు, వాళ్ళకి ఆ యాటిట్యూడ్ లేదు. ఇప్పుడు చాలామంది ఇన్వెస్ట్మెంట్స్ దాని గురించి కూడా మాట్లాడతారు. ఇప్పుడు మన రేవంత్ రెడ్డి ఏ డే దావోస్ పోయినా, పీఓస్ పోయినా, యుఎస్ పోయినా అక్కడ తగిలే వాళ్ళు andhra వాళ్ళే. పెట్టుబడులు కావాలి అంటే మళ్ళీ andhra దిక్కు నుంచే రావాలి, కానీ తెలంగాణలో ఎంటర్ప్రినరిజం లేదు. యుఎస్లో ఉన్నవాడు కూడా hyderabadలో పెట్టుబడి పెట్టాడు. తెలంగాణ వాడు సేఫ్గా యుఎస్లో ఉండడానికి జా జాబ్ చేయడానికి ట్రై చేస్తాడు, కానీ మళ్ళీ ఇక్కడ వచ్చి ఇక్కడ బిజినెస్ స్టార్ట్ చేద్దామనే ధైర్యం తెలంగాణ వాళ్ళకి లేదు. ఈ యాటిట్యూడ్ త్వరలో మారదు. కనుక మనం తప్పకుండా andhra వాళ్లపై భారం వేసి బతుకు జీవుడా అని మన తెలంగాణ వాళ్ళు ఉండాల్సిందే. ఇది ఫ్యాక్ట్. ఇది ఈ ఫ్యాక్ట్ని మీరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా ఇది పచ్చి నిజం.
andhra వాళ్ళు ఎక్స్ప్లాయిట్ చేస్తారు, కరెక్టే, నేను ఒప్పుకుంటా. ఎక్స్ప్లాయిట్ చేయబడుతున్న వాళ్ళు ఎక్స్ప్లాయిట్ ఎందుకు కావాలి? మీరు తెలివితేటలు ఆ లెవెల్కి ఉంటే ఎవడు ఎక్స్ప్లాయిట్ చేయలేడు. నీవు ఎక్స్ప్లాయిట్ కాబడుతున్నావు అంటే వాడు నీకన్నా తెలివితేటలు ఉన్న మనిషి అని అర్థం. కనుక మనము ఖాళీ రోడ్లు చూసి, ఖాళీ బస్ స్టాండ్లు చూసి, ఖాళీ రైల్వే స్టేషన్లు చూసి మురిసిపోయే అవసరం లేదు. పోయిన దరిద్రం అదృష్టంగా మారి sankratri తర్వాత మళ్ళీ తిరిగి వస్తుంది. ఈ దరిద్రం అంత ఈజీగా మన రాష్ట్రాన్ని వదలదు. చూడండి, దరిద్రం వెళ్ళిపోయింది, కానీ కొన్ని రోజులకే అది అదృష్టంగా మారుతుంది. మీరు కొన్ని రోజులు ఖాళీ రోడ్లు చూసారనుకోండి, ఈ andhra వాళ్ళు వస్తే బాగుండు అబ్బా అంటే మీరు అనుకుంటున్న దరిద్రం పోయేటప్పుడు బాగుంది, కానీ వచ్చేటప్పుడు దరిద్రంగా రాదు, అదృష్టంగా తిరిగి వస్తుంది. నాకు కూడా andhra వాళ్ళు అంటే పెద్ద మక్కువ లేదు, కానీ వాళ్ళ స్పిరిట్, వాళ్ళ బేషర్మి అంటే సిగ్గుమాలినతనం వాళ్ళలో పుష్కలంగా ఉంది. ఆ సిగ్గుమాలినతనం వాళ్ళని బతికిస్తుంది. గమనించండి, మనము వాళ్ళకు సిగ్గు లేదు, చీము నెత్తురు లేదు అనుకుంటూ ఉంటాం. వాళ్ళకున్న చీము నెత్తురు ఉన్న వాళ్ళు వాళ్ళ బాగు కోసం, వాళ్ళ వచ్చే తరాల బాగు కోసం చీము నెత్తురు ఇవి ఉన్నా అవి లేనట్టే ఉండి జీవోత్సవాలలా కూడా బతుకుతూ ఛీ థూ అనిపించుకుంటూ తమ పని తాము చేసుకుపోతున్నారు. ఇది వాళ్ళ వీక్నెస్ కాదండి. వాళ్లకు సరి అయిన ఇన్ఫ్రాస్ట్రక్చర్ andhraలో లేదు. ఆ ఇన్ఫ్రాస్ట్రక్చర్ రావాలి అంటే బహుశా పదిహేను ఇరవై ఏళ్ళు మినిమం పడుతుంది. అంతవరకు తెలంగాణ వాళ్ళు బిక్కు బిక్కుమనుకుంటూ ఉండాలి. ఎందుకంటే ఏ రోజు andhra వాళ్ళు టాటా బాయ్ బాయ్ అని కొంతమంది వాడుతూ ఉంటారు, టాటా బాయ్ బాయ్ అనే వర్డ్. ఆ టాటా బాయ్ బాయ్ ఏ రోజు andhra వాళ్ళు చెప్పారో ఆ రోజు తెలంగాణ వాళ్లకు మూడినట్టు. ఆ రోజు రావద్దని భగవంతుణ్ణి మనం వేడుకుందాం.
ఏ సొసైటీ ఇతర సొసైటీలను ఎక్స్ప్లాయిట్ చేసి కూడా బతికిస్తుందో, ఏ సొసైటీ దరిద్రం అనిపించుకొని ఒక సొసైటీకి వరంగా మారుతుంది, ఏ పోర్షన్ ఆఫ్ పాపులేషన్ అక్కడ వెసులుబాటు లేకుండా మన దగ్గర వచ్చి ఉంటుంది, మనం దాన్ని వరంగా భావించి వాళ్ళ దగ్గర ఉన్న స్కిల్స్ని నేర్చుకోవాలి తప్ప ఖాళీ రోడ్లను చూసి దరిద్రం విరగడైంది అని అనుకోవడం మన మూర్ఖత్వము అని అందరికీ హితబోధ చేస్తూ, తప్పకుండా మనము వాళ్ళలా ఎదగాలి, మనం పోయి కూడా ఆంధ్రాలో బతకాలి అనే స్పిరిట్ తెలంగాణ వాళ్ళలో ఎప్పుడు డెవలప్ అవుతుందో ఆ రోజు తెలంగాణకు నిజమైన స్వాతంత్రం వచ్చినట్టు. మన ఆలోచన మమ్మల్ని మనల్ని బందీలుగా ఇంకా గడీల పాలనలోనే ఉంచుతుంది. మన అప్రోచ్ ఎప్పుడు చేంజ్ అవుతుందో అప్పుడు తెలంగాణ కూడా అంటే పవర్ఫుల్గా మారుతుంది అని తెలియజేసుకుంటూ అందరికీ గడిచిపోయిన sankratri శుభాకాంక్షలు చెప్తూ నమస్కారం.